హలో అండి, జ్యోత్స్న రెస్టారెంట్స్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ అందరూ కూడా శివనారాయణ ఇంటికి వస్తారు. అప్పుడే శివనారాయణ ఏమైంది, ఎందుకు వచ్చారు అని అడిగితే, కంపెనీ పరిస్థితి ఏమీ బాలేదు సార్, ఈ పరిస్థితుల్లో అసలు ఏం జరుగుతుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, మా ఉద్యోగాలు ఉంటాయో లేదోనని భయం వేస్తోంది, ఆ క్లారిటీ తీసుకుందామని వచ్చామని అంటే, మీరు అలాంటి టెన్షన్ భయం ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళిరండి అని చెప్తే ఇక వాళ్ళు వెళ్తూ ఉంటే అక్కడ కార్తీక్ ఎదురొస్తాడు. సార్ అది అని మాట్లాడుతూ ఉంటే, మీరేం భయపడవలసిన అవసరం లేదు, సార్కి చెప్పిందంతా నేను విన్నాను, మీ ఉద్యోగాలకు ఎలాంటి డోకా ఉండదు, మీరు భయపడొద్దు అని చెప్తే సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే పారిజాతం శివనారాయణ, ఏమండి నాకు తెలియక అడుగుతాను, మీరు మనమంటే ఏదో హామీలు ఇస్తాం మాట్లాడతాం కానీ ఆ కార్తీక్ గడికి ఏంటండి మధ్యలో వాడు హామీలు ఇవ్వడం ఏంటి అని అంటే, మొన్న కంపెనీకి పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు సాల్వ్ చేశారు అని అడిగితే కార్తీక్ అని చెప్తుంది. మరి ఆ రోజు అడగలేదేంటి మాట అనేసరికి సైలెంట్ అయిపోతుంది. అప్పుడే జ్యోత్స్న, ఏం తాత నువ్వు ఎంప్లాయీస్ నమ్ముతున్నావా, వాళ్ళు బోనస్ల కోసం ఇంక్రిమెంట్ల కోసమే ఇలా చేస్తారు, ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్ని ప్లే చేస్తారని చెప్తే, అవునా, ఎవరు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారో నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని చెప్పి, దశరథ 10 నిమిషాల్లో ఆడిటర్ మన ఇంట్లో ఉండాలి అని అంటాడు. దాంతో దిమ్మ తిరిగిపోతుంది జ్యోత్స్నకి. ఆడిటర్ వస్తే ఇంకేమన్నా ఉందా, నా దొంగ లెక్కలన్నీ బయటపడిపోతాయి, నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల్లో ఉన్నాయని నేనైతే చూపిస్తున్నాను, ఇప్పుడు తేడా వస్తుంది, ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తూ తెగ వణికిపోతూ ఉంటుంది. తనని చూస్తూ సుమిత్ర మళ్ళీ జ్యోత్స్న ఏదో తప్పు చేసినట్లుంది, ఈమెను ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు అనుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆడిటర్ వచ్చి లెక్కలన్నీ చూపించిన తర్వాత కంపెనీ 3 మంత్స్ నుంచి లాస్ట్లోనే ఉంది సార్ అని అయితే చెప్తాడు. ఇక ఆడిటర్ని అక్కడి నుంచి పంపించిన తర్వాత ఏ పనైనా నేను చెయ్యాలి అనుకుంటే నన్ను నన్నుగా సొంత నిర్ణయాలు తీసుకొనిస్తే ఏమో, అలా కాకుండా అంతా మీ ఇష్టానికే చేస్తే ఇలానే ఉంటుంది అని అంటుంది జ్యోత్స్న. ఏ విషయంలో నీ నిర్ణయాన్ని ఆపావు అని అంటే 50+ ఎంప్లాయీస్ని తీసేసి ఉంటే అసలు ఈ ప్రాబ్లమే ఉండదు, వాళ్ళు ఓవర్ టైం చేయలేరు, శాలరీస్ 2 days late అయితే కుదరదు, వాళ్ళే కండిషన్స్ పెడతారు తిరిగి మనకి, అది ఇది అని బోల్డ్ అని రూల్స్ మాట్లాడుతుంది. ఇక వెంటనే శివనారాయణకు చాలా కోపం వచ్చి అదే 50+ ఉన్న ఎంప్లాయీస్తోనే కార్తీక్ గాడు సత్యరాజ్ రెస్టారెంట్ని అట్టడుక్కున్న సత్యరాజ్ రెస్టారెంట్ని తీసుకుని టాప్ నెంబర్ 1లో తీసుకొచ్చి నిలబెట్టాడు. మళ్ళీ దాన్ని నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఏం చేసావు, అంతే కష్టపడి దాన్ని తీసుకెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్లో పడేసినట్టు కిందకు పడేసావు. రేపు బోర్డు మీటింగ్లో అందరూ నన్ను ఇలా అడిగితే ఏంటి పరిస్థితి, నేను ఎక్కడ పెట్టుకోవాలి తల? చూడు జ్యోత్స్న, దేనికైనా సరే ఒక లిమిట్ ఉంటుంది, నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను, ఇలా లాస్ట్లో ఉన్న కంపెనీని మళ్ళీ నువ్వు లాభాల్లోకి తీసుకురావాలి, అలా గనక జరగకపోతే నీ ప్లేస్కి వేరే CEO వస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దెమ్మ తిరిగిపోతుంది జ్యోత్స్నకి, ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching.